ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది కానుక ప్రకటించిన ముఖ్యమంత్రి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణ ప్రజలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఉగాది సందర్భంగా పేదల ఇండ్లలో పండుగ వాతావరణం నింపే నిర్ణయం తీసుకుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా అడుగులు వేస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. ఇందులో భాగంగానే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సన్న బియ్యం పంపిణీ చేస్తామని ఇచ్చిన హామీని ప్రభుత్వం అమలు చేసేందుకు ముహూర్తం ఫిక్స్ చేసింది. ఉగాది పండుగ సందర్భంగా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి ఇటీవలే అధికారికంగా ప్రకటించిన విషయం తెలిసిందే. ఉగాది పండుగ రోజు నుంచే రేషన్ దుకాణాల్లో సన్న బియ్యం పంపిణీ చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. పండుగ రోజున హుజూర్ నగర్ నియోజకవర్గంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నట్లు రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఉగాది పండుగ రోజున పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీ సమేతంగా మఠంపల్లి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మఠంపల్లి ఆలయంలో నిర్వహించే పంచాంగ శ్రవణ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా పాల్గొనున్నారు. అనంతరం సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభించనున్నారు. కాగా రాష్ట్రంలోని అన్ని రేషన్ షాపుల్లో ఉగాది నుంచే సన్నబియ్యం పంపిణీ చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యం పంపిణీని మఠంపల్లిలోనే సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించేలాగా ప్రయత్నాలు చేస్తున్నామని తెలిపారు. ఇందుకోసం స్థలాన్ని కూడా ఎంపిక చేయనున్నామని, అన్ని వివరాలను త్వరలోనే అధికారికంగా ప్రకటిస్తామని చెప్పారు. ఇక అలాగే రాష్ట్రంలో ఆహార భద్రత కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఉగాది నుంచి సన్నబియ్యం పంపిణీ చేయనున్నారు. ఇందులో భాగంగా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున సన్నబియ్యం అందించనున్నారు. అయితే ప్రస్తుతం ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున దొడ్డు బియ్యం ఇస్తుండగా అవి తినడానికి అనువుగా ఉండడం లేదు. ఈ బియ్యం తీసుకుంటున్న వాళ్ళలో 85% మంది వాటిని బయట మార్కెట్లో కిలోకు 10 రూపాయల చొప్పున అమ్మేస్తున్నారు. కాగా ఆ బియ్యాన్నే మరింత పాలిష్ చేసి సన్న బియ్యంగా మార్చేసి ఎక్కువ మార్కెట్లో ఎక్కువ రేటుకి బయట అమ్మేస్తున్నారు. సో ఈ పరిణామాలన్నింటినీ పరిగణలోకి తీసుకుని రేవంత్ రెడ్డి సర్కార్ దొడ్డు బియ్యానికి బదులుగా అందరూ తినేలా సన్న బియ్యాన్ని పంపిణీ చేయాలని నిర్ణయించింది. గత కొంతకాలంగా వాయిదా పడుతూ వస్తున్న ఈ కార్యక్రమాన్ని ఎట్టకేలకు ఉగాది రోజు నుంచి ప్రారంభించేందుకు ముహూర్తం ఫిక్స్ చేశారు.